గౌడ బాగా ఉద్యమ నాయకుడు.
గారి సేవా గాథల ప్రతిబింబం, బలహీనులకు బలమైనటువంటి వెలుగు, వెనుకబడిన వారికి దారి చూపిన వెలుగు, సమానత్వం, సమాజ న్యాయం, సత్య సంకల్పం కోసం అనేక విధాలుగా కృషి చేసినటువంటి మహానేత యొక్క దీప్తి ఈ జ్యోతిలో ప్రతిబింబిస్తున్నాయి. మనం వెలిగించే ఈ దీపం గౌతు లచ్చన్న గారి ఆత్మస్ఫూర్తిని స్మరిస్తూ ప్రతి హృదయంలో న్యాయం, సమానత్వం, సేవ అనే వెలుగులు నింపే విధంగా మనం మనసారా కోరుకుంటూ విచ్చేసినటువంటి పెద్దలందరినీ కూడా డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి పటానికి, విగ్రహానికి గార్లాండింగ్ చేయవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం. జోహార్ డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు. సాధారణ కుటుంబంలో పుట్టి అసాధారణ త్యాగాలతో దేశానికి గౌరవం తెచ్చిన మహనీయుడు. ఆయన ఆలోచనలో దేశభక్తి, చేతల్లో సేవ తపన, హృదయంలో ప్రజా సంక్షేమం నిండి ఉండేవి. మరి ఆజాదీ కోసం పోరాడుతూ అనేక కష్టాలను ఎదుర్కొన్నారు, జైలు శిక్షలు అనుభవించారు. అయినా వెనుకడుగు వేయకుండా ధైర్యంగా దేశానికి సమర్పితుడిగా జీవించారు. గౌతు లచ్చన్న గారి జీవితం. గౌరవనీయులు పెద్దలు లుక్కా సాయిరాం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. So please come forward. Telugu తల్లి గర్వపడేలా మహనీయుడు గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర్య పోరాటంలో తన యువ కాలాన్ని
మా కన్న తల్లికి మంగళారతులు, గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి.
విచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడే చెప్పారు మన పెద్దలందరూ కూడా, ఆయనకి గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే సమాజ సేవ కోసం మరి జీవితాన్నంతా కూడా వెచ్చించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి లచ్చన్న గారు. అటువంటి వ్యక్తికి సంబంధించి ఈ రోజున మరి మన కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకుని మరి రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా మరి ఈరోజు ఉత్సవాల కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. అందుకే మనందరం కూడా తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మనందరం కూడా ఒక మహాన్నతమైనటువంటి వ్యక్తి, ఆయన యొక్క ఆశయాలకి, ఆయన యొక్క అడుగుజాడలో మనందరం కూడా తప్పకుండా ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రతిసారి కూడా మరి బీసీల యొక్క అభ్యున్నతి కోసమే కష్టపడింది. వారి యొక్క ముందుకు తీసుకెళ్ళిన లక్ష్యంతో పనిచేసిందంటానికి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. మరి చిన్న ఉదాహరణ చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తాను. మా పెడన నియోజకవర్గం గతంలో మల్లేశ్వరంగా ఉండేది. పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మరి మొట్టమొదటిగా ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంకెం ప్రభాకర్రావు గారికి అక్కడ ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చి మంత్రి చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాగే మరి ఆ తర్వాత మరి మా నాన్నగారు కాగిత వెంకటరావు గారు కూడా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, ఆర్థికంగా కూడా ఏమి లేనటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా, పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడ ఆ నియోజకవర్గంలో మరి గౌడ సామాజిక వర్గానికి తప్ప వేరే ఎవరికి ఇవ్వలేదు. ఎన్ని పరిణామాలు మార్పు చేసుకున్నా, పార్టీ ఓడినా గెలిచినా కానీ అక్కడ అదే సామాజిక వర్గానికి ఇచ్చారని చెప్పి కూడా మరి ఆ రోజున నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కొనసాగించారు. మొన్న నాకు కూడా 2019లో జరిగినటువంటి ఎన్నికలు కానివ్వండి, ఆ తర్వాత జరిగినటువంటి మరి 2024 జరిగినటువంటి ఎన్నికల్లో కూడా నాకు సీట్ ఇచ్చి గెలిపించినందుకు మరి మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కానీ ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద చాలా పెద్దలను కూడా మరి బీసీల యొక్క పార్టీ అని చెప్పి మొట్టమొదటి కూడా ముద్ర వేసుకునేటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి బీసీ రిజర్వేషన్లు కేటాయించి వారందరినీ కూడా పైకి తీసుకొచ్చి లోకల్ బాడీ సెలక్షన్లో రాజకీయంగా పైకి తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు అప్పుడు చేశారు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి దాన్ని పెంచుకుంటూ రిజర్వేషన్ కూడా పెంచుతూ మనందరినీ కూడా బీసీలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లి వారి యొక్క అభ్యున్నతికి కృషి చేస్తా ఉన్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మనందరూ కూడా సంతోషంగా ఉండాలంటే బీసీలందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అధికారంలో ఉండే విధంగా మనందరం కూడా బద్దులై ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.
ధన్యవాదములు.